అధునాతన వైద్యంతో భుజం మార్పిడి శస్త్రచికిత్సలను అరగొండ అపోలో ఆసుపత్రి యాజమాన్యం అందుబాటులోకి తీసుకొచ్చింది. గురువారం అరగొండ అపోలో ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో senior orthopaedic surgeon doctor Madan Mohan Reddy, shoulder robotic surgeon doctor Sammi Karthik రెడ్డిలు మాట్లాడుతూ, మొదటగా చెన్నై అపోలో ఆసుపత్రిలో భుజం మార్పిడి శస్త్రచికిత్సలకు శ్రీకారం చుట్టగా 100% విజయవంతమైందని అన్నారు. అలాగే అరగొండ అపోలో ఆసుపత్రిలో కూడా అత్యాధునిక పద్ధతిలో భుజం మార్పిడి శస్త్రచికిత్స విధానం ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. అధునాతన వైద్యం ద్వారా భుజం మార్పిడి శస్త్రచికిత్సలు చేస్తే నొప్పి శాతం చాలా తక్కువగా ఉంటుందని, రోగి కేవలం 6 వారాల్లోనే కోలుకుంటారని తెలిపారు. దీర్ఘకాలికంగా భుజం నొప్పి అధికంగా ఉన్నవారు, సాధారణ శస్త్రచికిత్సల ద్వారా నయం చేయలేని ఎముకలు పగుళ్లు ఉన్నవారు, భుజం ఆపరేషన్లు విఫలమైన వారికి ఈ అత్యాధునిక వైద్య విధానం ద్వారా శస్త్రచికిత్సలు చేయడం ద్వారా 100% ఫలితం ఉంటుందని వెల్లడించారు. ఇతర ఆసుపత్రులలో చికిత్స చేయించుకుంటే 5 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని, అపోలో ఆసుపత్రిలో చేసుకుంటే కేవలం 3 లక్షల రూపాయలతోనే భుజం మార్పిడి శస్త్రచికిత్స చేసుకోవచ్చని తెలిపారు. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ మీడియా సమావేశంలో ఆసుపత్రి మేనేజర్ చంద్రశేఖర్ రెడ్డి, అపోలో ఆసుపత్రి పిఆర్ఓ కమరుద్దీన్, భానుప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక protein is replaced by sugar. Sugar replace చేసినప్పుడు స్టిఫ్నెస్ వస్తుంది, చక్కెర తెలిసిపోవడం. మెయిన్గా వచ్చేసి వీళ్ళకి నొప్పి ఉంటుంది, నొప్పి ఎప్పుడు ఉంటుందంటే రాత్రులు ఉంటుంది ఎక్కువ, night pain. Because of that sleep disturb. So those patient first వచ్చేసి అందరికీ ఆపరేషన్ చేయం. ఫస్ట్ వచ్చేసి 90% of patients will respond to medicines, physiotherapy. వాటిలో తగ్గితే మ్యాక్సిమం, లేదంటే ఇంజక్షన్ ఇస్తే తగ్గుతుంది. వీటన్నిటికీ తగ్గకుండా ఉండే వాళ్ళకి మనకు ఈ ఆపరేషన్ అంటే షుగర్ ఉన్న వాళ్ళలో 5% ఆఫ్ పీపుల్ తగ్గితే ఈ ఆపరేషన్ అవసరం.
మోకాళ్ళ అరుగుదలకి ఎట్లయితే మనం ఇప్పుడు అరగొండ అపోలో హాస్పిటల్లో మనం రెగ్యులర్గా దాదాపు 7-8 సంవత్సరాల నుంచి మోకాళ్ళు రీప్లేస్మెంట్ ఆపరేషన్ అలా చేస్తున్నాము. అదేవిధంగా భుజానికి కూడా అరుగుదల వస్తుందన్నమాట. అలా వచ్చిన వాళ్ళకి షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీ చేస్తాము. అట్లనే ఇంకొక ఇండికేషన్ వచ్చేసరికి కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్, అంటే చాలా ఎక్కువ పీసెస్ అయిపోయి నార్మల్గా ఫ్రాక్చర్ అయినప్పుడు మనం ప్లేట్ కానీ రాడ్ కానీ పెట్టి ఫిక్స్ చేయడం జరుగుతుంది. కానీ చాలా ఎక్కువ పీసెస్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ ప్లేట్ పెట్టినా ఈ రాడ్ పెట్టినా కానీ అది పూర్తిగా రికవరీ అవ్వదు, ఫెయిల్ అవుతుంటాయి మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. అంటే ఫెయిల్ ఎలా అవుతాయి అంటే ఒకటి వచ్చేసరికి పేషెంట్కి మూమెంట్ రాదు, ఇంకొకటి నొప్పి ఉంటుంది. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ వల్ల చిన్న చిన్న పనులు అంటే షర్ట్ వేసుకునేది, తలదూకునేది, బేసిక్ టవల్తో తుడుచుకునేది స్నానం చేసిన తర్వాత ఇవి కూడా చేయలేకపోతారనమాట. సో ఇలాంటి పేషెంట్లకి అట్లనే ఆల్రెడీ ఆపరేషన్ అయ్యి షోల్డర్కి అది ఫెయిల్ అయ్యి వేరే ఎక్కడన్నా చేసుకొని అది ఫెయిల్ అయిన పేషెంట్స్కి కూడా సేమ్ ఇదే ప్రాబ్లం, ఒకటి స్టిఫ్నెస్, ఇంకొకటి పెయిన్. సో ఇవి కంప్లీట్గా ఎలిమినేట్ చేసేదానికే ఈ షోల్డర్ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అన్నమాట. సో దీంట్లో మనకి అడ్వాంటేజ్ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీ వచ్చేసరికి computerized planning, so 3D planning and 3D printing technology. So patient CT scan మనం ముందే షోల్డర్ సిటీ స్కాన్ తీసి అది కంప్యూటర్లోకి అప్లోడ్ చేసి సాఫ్ట్వేర్లో మనకి 3D planning అంటే కరెక్ట్గా స్క్రూ ఏదైతే మనం ఇప్పుడు మోకాలకి రోబోటిక్ ఆపరేషన్ ఎట్లయితే చేస్తున్నామో అదేవిధంగా దీనికి కూడా వచ్చేసరికి కంప్లీట్గా కంప్యూటర్లో ప్లానింగ్ చేస్తాం అనమాట.
చాలామంది వచ్చి ఏ ఏ కారణం చేత దేనివల్ల ఈ సర్జరీ చేసుకోవాల్సి ఉంటుంది ఏమి అనేది తెలియకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా మీ ద్వారా తెలిస్తే వాళ్ళకు కూడా కొంచెం ఉపయోగం ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు ఆ నొప్పి నుంచి మనం వాళ్ళని కాపాడిన వాళ్ళం అవుతాము. సో ఈ I mean ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశమే వచ్చి chairman, I mean diabetic patients అందరూ ఉన్నారు. మన ప్రాంతంలో కూడా ఎక్కువ మంది ఉన్నారు. మా టోటల్ I mean మా ద్వారా కానీ టోటల్ హెల్త్ ద్వారా కానీ మనం ఎక్కువ డయాబెటిక్ పేషెంట్స్ని, హైపర్ టెన్షన్ పేషెంట్స్ని వచ్చి మనం ట్రీట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళందరికీ కూడా ఇది కానీ చేరిందంటే వాళ్ళు ఎవరైనా ఈ నొప్పితో బాధపడతా ఉండేవాళ్ళు, వాళ్ళు దీని నుంచి విముక్తి పొందుతారని చెప్పడం, I mean విముక్తి పొందుతారనేసి మనం ఈ సర్జరీ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.